మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడిని నేను. ఈరోజు మేము మానవ హక్కుల వేదికతో పాటు మరి IFTU నాయకులు, అదేవిధంగా విద్యార్థి సంఘ నాయకులు, అట్లాగే రైతు కూలీ సంఘం నాయకులు ఈరోజు కల్లుకుంట మాల మహానాడుకు సంబంధించి మొత్తం 7 సంఘాల తరపున మరి కల్లుకుంట గ్రామంలో జరిగినటువంటి గోవిందమ్మ, దళిత మహిళ గోవిందమ్మను మరి ఇతర కులస్తులు, చాకలి కులస్తులతో పాటు బోయ, ఈడిగ, అట్లాగే కులస్తులు దాదాపు వందల మంది, అంటే 200-300 మంది ఆమెను గ్రామానికి వెళ్ళిన సందర్భంలో 11వ తేదీన ఆమెను ఈడ్చుకెళ్ళి పబ్లిక్గా ఒక కరెంటు స్తంభానికి కట్టి ఆమెను అవమానించి ఒంటి మీద బట్టలు చీరను ఉప్పేసి అవమానించడంతో పాటు ఆమె మీద దౌర్జన్యం చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఆమె దళిత కులస్తురాలు, ఆమె కుమారుడు మరి ఈరన్నాని చాకలి కులస్తురాల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంటూ అని కక్షతోటి వాళ్ళు దళిత మహిళపై చేసినటువంటి దౌర్జన్యాన్ని మేము ప్రజా సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ఘటనలు ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు గడిచిన తర్వాత కూడా ఇప్పటికీ గ్రామాల్లో ఈ కులాధిపత్యంతో మరి దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి అందుకు మూలకారకులైనటువంటి వాళ్లను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాలి. మరి గోవిందమ్మ ఈరోజు ప్రాణభయంతో మరి ఎమ్మిగనూరు ఆసుపత్రిలో ఆమె చికిత్స తీసుకుంటా ఉంది. మరి ఆమె కుటుంబానికి, ఆమె తర్వాత ఒక కొడుకు కూడా ఉన్నాడు, ఈరన్న కాదని, ఆ కొడుకు 10వ తరగతి చదువుతున్నాడు. ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలా. అదేవిధంగా ఆ కుటుంబాన్ని మరి బ్రతకడానికి కూడా ఇవ్వడం లేదు కాబట్టి అందరి మాదిరిగా బ్రతుకు తెరువును కూడా కొనసాగించడానికి గ్రామంలో వీలు కాకుండా చేసినటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని మేము మానవ హక్కుల వేదికగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు.
కల్లుకుంట గ్రామంలో 11వ తారీఖు సాయంకాలం 7 గంటలకి కరెంటు తీసి గోవిందమ్మ అనే దళిత మహిళను అతి దారుణంగా బట్టలు ఇడుచుకొని తన్నుతూ ఆడవాళ్ళు మగవాళ్ళు కుమ్మకై మొత్తం 9 మందే కాక కొంతమంది చాలామంది ఉన్నారు.
వాళ్ళు అందరూ కలిసి కలిసి ఆమెను తీసుకొచ్చి ఒక కంబానికి కట్టేసి అవమానాలు దళితులే దొరికారా? ఈరోజు వాళ్ళు కూడా బహుజనులే, వాళ్ళు తెలుసుకోలేరు. బహుజనులు అయితే ఎవరైతే ఉన్నారో ఈరోజు కమ్మరి వీళ్ళంతా పరిశ్రమ కుండ చేసే వాళ్ళకి కానీ, చాకలి వాళ్ళని, మంగళ వాళ్ళు కానీ వీళ్ళందరూ బహుజనులే. ఆ బహుజనుల అధికారం రావాలే కానీ, అధికారాన్ని తీసుకురావాలి కానీ ఇట్లా అవమానపరచడం కరెక్ట్ కాదని మేము ఖండిస్తున్నాం ముక్తగట్టిగా. ఈరోజు ఆమెకు జరిగిన అవమానాన్ని ప్రతి దళిత మహిళకు కూడా జరగరాదు. ఏ మహిళకైనా రక్షణ కావాలి. అంతవరకు ఈ ప్రజా సంఘాలు ఎన్ని మానవ హక్కులు అయితేనేమి, IFT అయితేనేమి, ఇక్కడ వచ్చిన ఇతర సంఘాలు అయితేనేమి, మాలమహానాడు కానీ అందరూ కూడా ఐక్యతతో ఉండి మేము ఇంకా మునుముందుగా ఇలాంటి సంఘటన జరిగితే దీన్ని పునరావృతం కాకున్నట్ల వీటికే హతమార్స్తే డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అట్లే అనిత ఈరోజు హోంమంత్రి ఉండరు, ఆమె కూడా సందర్శించి ఆమెకి రక్షణ కల్పించాలి, ఆమెకు న్యాయమైన పద్ధతులు కల్పించి ఈరోజు హాస్పిటల్లో ఆమె చనిపోతానని ఈరోజు అనుకుంటే ఆమెకు రక్షణ కల్పించడం మేమంతా చేదోడు వాదోడుగా ఉండి సంఘాలన్నీ ప్రజా సంఘాల ఐక్యతతో ఉండి మేమంతా సహకరిస్తామని నేను మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు మాల నరసన్న.
గ్రామంలోన చాకలి గోవిందమ్మ కుమారుడు వీరన్న అనే పెద్ద కుమారుడు ఒక చాకలి కాదు మాదిగా గోవిందమ్మ కుమారుడు వీరన్న పెద్ద కుమారుడు ఒక చాకలి అమ్మాయిని ప్రేమించినాడు. చాకలి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారని వాళ్ళు అప్పటి నుంచి గొడవ జరిగితే ఆమె ఊర్లో లేకుండా తల్లి ఇక్కడ ఎమ్నూరులో నుండి ఎమ్నూరులో ఉంటే తర్వాత ఏమో అది ఈకేవైసీ కావాలని చేనుకి పంట నష్ట పరిహారం పడుతుందని అక్కడ పోతే అప్పుడు అక్కడ అన్ని కులాలు కలిసి ఆమె పైన దాడి చేసి కంబానికి కట్టేసి కొట్టి తర్వాత ఊర్లో నుంచి పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు వస్తే కూడా వదలకుండా పోలీసులే ఆమెను పట్టుకొని పారొచ్చి ఈ విధంగా ఆమెకు బట్టలు కూడా లేకుండా వస్తే బాపురంలో వచ్చి ఆమెకు బట్టలు కట్టించినారు. అంతా పోలీసులు కూడా దాంట్లోన చాలా ఫెయిల్ అయినట్లే కనబడుతుంది. కొంచెమన్నా వాళ్ళు పోలీస్ పవర్ చూపలేరు అక్కడ. వాళ్ళని ఏమో ప్రాధేయపడినారు, అడుక్కున్నారు చూడండి అని. ఎందుకు నీకు ప్రాధేయపడి, నీకు ఎస్పీ డిఏ సబ్ ఇన్స్పెక్టర్కి ఇది రివాల్వర్ ఉంటుంది, నీ ఫైర్ చేస్తామని నిలబెట్టుకేసి వాళ్ళని అక్కడిదక్కడ ఇది చేయొచ్చు కదా. అట్లా కాకుండా వీళ్ళే తప్పించుకొని పారొచ్చినారంటే ఎంత దుర్మార్గం ఉంది ఇక్కడ. అసలు స్వాతంత్రత అనేది ఉంది ఆ ఎస్సీలకి ఈ రోజుల వరకు కూడా. ఎప్పుడైతే స్త్రీ అర్ధరాత్రి కూడా ఒంటరిగా వస్తే అప్పుడే మన దేశం స్వాతంత్రం వచ్చినట్లు అని చెప్తారు. కానీ స్వాతంత్రం రాలేదు. ఈ వర్ణ వ్యవస్థ అనేది, కుల వ్యవస్థ అనేది ఎంత దుర్మార్గంగా తీస్తుందో ఇప్పుడు ఇక్కడ కొట్టిన వాళ్ళు కూడా అన్ని బీసీ కులాలు కూడా వాళ్ళేమి అగ్రవర్ణాలు కాదు, వాళ్ళని కూడా శూద్రులు అంటారు వర్ణ వ్యవస్థలోన. ఆ శూద్రులు వాళ్ళు బ్రాహ్మణవాద కుట్రలో బలయ్యి మనం మనమే కొట్టుకొని ఒక బహుజనులుగా ఉండి మనం ఒక రాజ్యాధికారం వైపు పయనించుకోకుండా కులాల చట్టంలో ఇరికించి కులాలు కులాలు కొట్లాట పెట్టి అట్లా ఒక వెనుకబడిన కులంని మీరే పెద్ద కులం అని చెప్పి, మీరు పెద్ద కులం కాదురా నాయన, చాకలి కులం ఎస్సీ కులం అది కర్ణాటకలోన.
ఇక్కడ ఒకవేళ బీసీ అయి ఉండొచ్చు, కర్ణాటకలోనే పక్కనే, మన పక్కనే ఉంది కర్ణాటక, ఆడ చాకలి వాళ్ళు ఎస్సీలో ఉండరు. అందుకే మీ కులాలు అనేది దేవుడు నిర్మించినవి కాదు, దేవుడు సృష్టించినవి కాదు. ఇవి పాలక వర్గాలు సృష్టించి మనతో ఆడుకుంటున్నారు కులాలను పెట్టి. నీకు ఒకరికంటే ఒకటి మీరు ఎక్కువ కులం తక్కువ కులం అని చెప్పి. అందులోన ఈ దేశంలోన దళితుల్ని మాలమాదిగల పైన ఏమైనా జరిగితే అన్ని కులాలు ఏకమవుతుంది. ఈ మాదిగల్ని మాలల్ని కొట్టేటప్పుడు ఏ కులం కూడా అయ్యో పాపం అనేవాళ్ళు లేరు. తను అనమ్మ ఇప్పుడు ద్వానికి నాకు అట్లా పరువు హత్యలు ఈ దేశంలోన ఎస్సీ కులస్తుడు ఎవరినైనా ప్రేమిస్తే పరువు హత్యలు చేస్తారు. అయినా ప్రేమించేదానికి కూడా వాడేమి బలాత్కారం చేయలేదాడు. ఆ అమ్మాయి ప్రేమ పడి ఉంటుంది, ఈ అబ్బాయి ప్రేమ పడి ఉంటాడు. ఇద్దరు ప్రేమ పడినప్పుడు మాత్రమే ప్రేమించుకుంటారు. అట్లని మీ అమ్మాయిని ఏమైనా చంపుకున్నారా? మీ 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 అమ్మాయి తల్లిదండ్రులను ఏమైనా కొట్టినారా మీరు? కాదే. అన్ని తప్పులలో ఒకవైపే మోపి ఎస్సీ కులస్తుని తల్లి మీద తండ్రి మీద మోపి కొట్టడం అనేది చాలా దుర్మార్గమైన పని. దీన్ని చట్టపరంగా పోలీసులు అయితేనేవి ఇది తీసుకొని దీన్ని చర్య తీసుకొని వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఇంకా ఏమేమి జరుగుతుందో తెలీదు. వీళ్ళ పైన దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళపైన SC ST case పెట్టి 307 కేసు ఇవన్నీ కూడా చట్టపరంగా వాళ్ళపైన పెద్ద శిక్షణలు పెట్టి వాళ్ళని శిక్షించి ఇది చేసి వాళ్ళకి రక్షణ కూడా కల్పించాలా. భవిష్యత్తులో ఊరికి పోతే కూడా ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది అమ్మ, ఆసుపత్రిలో ఉన్న ఆమె కూడా భయం ఉంది. రాత్రి సూది కూడా వేసుకుని లేదన్న భయం పడేది చెప్తుంది. ఇక్కడ వచ్చి కూడా చంపుతారేమనే భయము. అందుకే ఇక్కడ కూడా పోలీసులు కావలి పెట్టి ఆమెకి రక్షణ కల్పించాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చేస్తున్నా. నా పేరు కె ప్రసాద్, భారత రైతు కూలీ సంఘము రాష్ట్ర కార్యదర్శిని.
మండలం కల్లుకుంట గ్రామంలో ఇవాళ గోవిందమ్మ 57 సంవత్సరాలు అంటున్నారు. ఆ మహిళ పట్ల జరిగిన అన్యాయము అది అమానవీయము. ముఖ్యంగా ఆ మహిళ గోవిందమ్మ పెద్ద కుమారుడు ఈరన్న దళిత కులానికి చెందినవాడు. ఆయన ఏదైతే చాకలి కులానికి చెందిన నాగలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడనే కేవలం అదొక్క అక్కసు. ఆ గ్రామంలోని మిగతా బీసీ కులాలన్నీ కూడా ఏకమై ఏకతాటిగా వీళ్ళు నిమ్న కులానికి చెందిన వాళ్ళు, మాదిగ కులానికి చెందిన ఒక మహిళ, ఒంటరి మహిళ, ఆమెకు కూడా భర్త లేడు, భర్త లేని ఒంటరి మహిళ కాబట్టే గ్రామంలోని పెత్తందారు కులాలు, ఆ బీసీ కులాలకు చెందినటువంటి బోయ, చాకలి, ఈడిగ మిగిలిన కులాలన్నీ కూడా ఏకమై ఆమె మీద ఇవాళ దాడి చేయడం జరిగింది. దాదాపు 7:30 రాత్రి చీకట్లో లైట్లు తీసేసి ఆమెను కాళ్ళు చేతులు జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళి దాదాపు 800 మీటర్ల దూరానికి తీసుకుపోయి ఆ ఏదైతే చాకలి గేరుందో చాకలి వీధిలో చాకలి నాగలక్ష్మి అనే అమ్మాయి ఇంటి దగ్గర
తీసుకెళ్ళి ఆమెని స్తంభానికి కట్టి వివస్త్రను చేసి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ చాకలి మహిళ అయినటువంటి ఎవరైతే ఆమె కోడలు ఉంటుందో నాగలక్ష్మి పెద్ద అన్న, అతను వికలాంగుడైతే అక్కడున్న వాళ్ళు ఈమెపై దాడి చేయడం, చెప్పులతో పిడిగుద్దులతో దాడి చేయడమే కాకుండా ఆ ఎవరైతే వికలాంగుడైనాడో అతనితో తాళి కట్టు తాళి కట్టు అని ఆమెను పూర్తిగా మానసికంగా కుంగిపోయేటట్టు చేయడం అనేది చాలా విచారకరమైనటువంటి ఘటన. మరి ఇట్లాంటి ఘటనల్లో పోలీసులు వెంటనే స్పందించాలా? మరి పోలీసులు అక్కడికి వచ్చినప్పటికి కూడా ఆ పోలీసుల పైన వీళ్ళందరూ కూడా తిరగబడి ఈ మహిళను వెంటాడి దాదాపు అక్కడి నుంచి గ్రామ పొలివేరు దాటే వరకు కూడా పోలీస్ వ్యాన్ని ఈమెను వివస్త్రగానే కేవలం అంటే పైన అంగవస్త్రం లేకుండా ఆమెను తీసుకుపోవడం అనేది చాలా హీనాతి హీనమైనటువంటి సంఘటన, దుర్ఘటన అని మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ఘటనలో ఆమెను తీసుకెళ్లి కోసిగిలో పెట్టారు. కోసిగిలో పెట్టిన తర్వాత పోలీసులు వీళ్ళ మీద కేసు కట్టారు. ఒక 9 మందిని రిమాండ్ పెట్టారు. మేము మానవ హక్కుల వేదికగా మరియు ఇతర సంఘాలుగా మేము డిమాండ్ చేస్తుండేది ఏంటంటే, ఇవాళ ఏదైతే ఒంటరి మహిళ ఉందో ఆమెకు ఒంటరి దళిత మహిళ ఉందో ఆమె అంటే ఒక మహిళగా మహిళకు స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే పోలీసులు అయితేనేమి ఆమె తోటి దళిత కుటుంబాలు కానీ, తోటి దళితులు కానీ, లేదా అన్నదమ్ములు కుటుంబాలు కానీ ఆమెకు ఎందుకు వచ్చినా ఊర్లోకి నువ్వు వచ్చి మళ్ళీ ఇదంతా జరిగింది రావద్దు అని చెప్పడం చాలా సిగ్గుచేటు. పొలం ఉంది, 1 ఎకరా 88 సెంట్లు పొలం ఉంది, పొలాన్ని చేసుకోవాలా, పొలాన్ని వదిలిపెట్టి లేదా ఇద్దరు కొడుకులు ఉన్నారు, గ్రామాన్ని వదిలిపెట్టి పోయే పరిస్థితి ఎక్కడా ఉండదు. ఆమెకు నిలువ నీడ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఆమె గ్రామంలో ఉండాలా, పొలాన్ని చేసుకోవాలా. అందుకు తగినటువంటి మనోధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని ఇవాళ ఈ డిస్టిక్ అడ్మినిస్ట్రేషను, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఒంటరిగా ఆమె హాస్పిటల్లో ఉంది. ఆమె ఇప్పటికి కూడా భయాన్ని వ్యక్తం చేస్తుంది, నాకు ఎప్పుడు దాడి జరుగుతుందో లేదో అనే ఆ ఆలోచనలో ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పి గారు కలగజేసుకుని ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు దేవేంద్ర బాబు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి.
మండలంలోన కల్లకుంట గ్రామంలో మహిళపై జరిగిన దాడి విషయం పైన మనం ఆసుపత్రికి వచ్చి ఆ అమ్మను పరామర్శించి ఆ అమ్మకు మంచి చెడులు తెలుసుకొని ఈరోజు మనము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, మనకి 75 సంవత్సరాలు స్వాతంత్రం ఇచ్చిందని మేము చెప్పుకుంటాము. కానీ ఆ రోజు గాంధీ గారు ఏం చెప్పినాడు, స్వాతంత్రం వచ్చిన రోజు మేమంతా చెప్పినాము ఏమంటే, మహిళ ఏ విధంగా మహిళ అర్ధరాత్రి ఒంటరిగా తిరిగిన రోజే స్వాతంత్రం వస్తుందని ఆ రోజు మేము చెప్పినాము. కానీ ఆ స్వాతంత్రం ఈ మహిళలకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మేమందరం ఈరోజు ఇట్లా మహిళలకి అనేక రకాల దాడులు జరుగుతున్నాయి, దళితుల పైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులన్నీ మేమంతా ఖండిస్తున్నాము. ఆయమ్మ పై దాడి జరిగింది చాలా హేతుబద్ధ, చాలా తీవ్రమైన ఆయమ్మ పైన దాడి జరిగింది. ఆయమ్మకి వాళ్ళ ఊర్లోనే సపోర్ట్ లేకుండా, మొత్తం వాళ్ళ కులంలో సపోర్ట్ లేకుండా, మొత్తం అక్కడ ఉన్న బీసీ కులాలందరూ ఏకమై ఆయమ్మ అనేక రకాల హింసకు గురైపోయింది. కాబట్టి ఈరోజు మన ఆసుపత్రి ముందు ఆసుపత్రిలో ఆయమ్మ నేను సస్తానో బతుకుతానో అనే ఆలోచనతోనే ఉంది తప్ప ఇంకోటి ధైర్యం లేదు ఆయమ్మ దగ్గర. ఇక్కడ ప్రజా సంఘాలు కూడా అందరూ వస్తున్నారు, వచ్చి ఇక్కడ ఆయమ్మకి సపోర్ట్ చేస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. అయినా ఆయమ్మ ఇంకా ధైర్యాన్ని తెచ్చుకోలేకపోతుందని మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈ ఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హోమ్ మినిస్టర్ కలగజేసుకొని ఇక్కడ ఉన్న స్థానిక డిఎస్పీ కానీ ఎస్పీ కానీ అందరూ చొరవ తీసుకొని ఆయమ్మకి రక్షణ కల్పించాలని మా యొక్క ప్రజా సంఘాల యొక్క డిమాండ్ అని నేను తెలియజేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు IF.